హరి ఓం. తేదీ ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశో అధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగ. ఈ అధ్యాయము నుండి నాలుగవ శ్లోకము. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఈ అధ్యాయంలోని మొదటి మూడు శ్లోకములు భగవంతుని యొక్క గుణగణాలను తెలుపుతూ నాలుగవ శ్లోకము నుండి అసుర అనగా రాక్షసుల యొక్క గుణగణాలను తెలుపుతున్నాడు. ఓ పార్థ, దంభము, దురహంకారము, గర్వము, క్రోధము, మొరటుతనము మరియు అజ్ఞానము అనేవి ఆసురి స్వభావము కల వారి గుణములు. గోపాలకృష్ణ భగవానికి జై.